అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం ఎంతో లోతైన విషయాన్ని ఆలోచిద్దాం. ఈ రోజే యేసయ్య వచ్చి ఉంటే మనం ఆయన్ని గుర్తించగలమా? ఇది ఓ సాధారణ ప్రశ్న కాదు. ఇది మన ఆత్మను, మన హృదయాన్ని తట్టే ప్రశ్న. యోహాను 1:10 ఇలా చెబుతుంది, ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను గాని లోకం ఆయనను తెలుసుకొనలేదు. అప్పుడు కూడా ఆయన్ని తిరస్కరించారు. ఈ రోజుల్లో అయితే మనం ఆయన్ని గుర్తించగలమా? 2000 సంవత్సరాల క్రితం ధార్మికులైన పరిసయ్యులు ఆయన్ని తిరస్కరించారు. ఆయన్ని సిల్వ వేయించిన వారు ఆయన ముఖాన్ని చూశారు, ఆయన మాట్లాడిన వాడిగా విన్నారు, అయినా ఆయనను నిరాకరించారు. మన యుగంలో ఆయన తిరిగి వచ్చినట్లయితే మనం ఆయనను ఎలా ఊహించుకుంటాం? ఆయనే వస్తే ఆయన బ్రాండెడ్ దుస్తులు ధరించి ఉండకపోవచ్చు, ఆయన సెల్ఫీలు తీసుకునే సెలబ్రిటీగా ఉండకపోవచ్చు, ఒక సాధారణ కార్మికుడిగా ఉండవచ్చు, ఓ సహాయపరుడిగా ప్రేమను ప్రసరింపజేస్తూ. మన దృష్టి బాహ్య రూపాలపైనే కేంద్రీకరించబడిందా? మన హృదయాన్ని మార్చగలవాడిని మాత్రం మనం విస్మరించుతున్నామా? మన సమాజం ఎవరి వెంట పరిగెత్తుతుంది? డబ్బున్నవారు, ఫేమస్ వ్యక్తులు, సోషల్ మీడియా స్టార్లు. కానీ యేసయ్య వాటిలో ఏదీ కోరలేదు. ఆయన ఎల్లప్పుడూ పాపులకి, బాధితులకి దగ్గరగా ఉండేవారు. ప్రేమించే దేవుడు ఆయనే. ఈ రోజుల్లో చాలామంది యేసును ఒక మానవతావాది, మంచి బోధకుడు, శాంతి సందేశదారు అని మాత్రమే చూస్తున్నారు. కానీ బైబిల్ స్పష్టంగా చెబుతుంది. లూకా 19:10, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. యేసు ఈ లోకానికి వచ్చినది మన పాపాల నుండి విముక్తి ఇవ్వడానికి, మన ఆత్మను పరిశుద్ధత వైపు నడిపించడానికి, మరణాన్ని దాటి నిత్య జీవపు ద్వారాన్ని మన ముందు ఉంచడానికి. ఈ రోజుల్లో కొందరికి యేసు ఒక మార్గం మాత్రమే, మరికొందరికి యేసు అన్ని మతాల్లో ఒక మంచి గురువు. కానీ ఆయన తానే అంటారు, యోహాను 14:6, యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఇది ఓ గంభీరమైన నిర్ణయం. మీరు విశ్వసిస్తున్న యేసయ్య నిజంగా బైబిల్ చెప్పిన యేసయ్య, లేక మీ మనసులో మీరు మలుచుకున్న యేసయ్య? మత్తయి 24:24, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు. ఈ రోజుల్లో ఎవరైనా తాము క్రీస్తు అని ప్రకటిస్తే మనం వెంటనే నమ్మేస్తామా, లేక వాక్యంతో పరీక్షిస్తామా? మన హృదయం సిద్ధంగా ఉందా? యేసు తిరిగి వస్తే మనం ఆయన్ని ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నామా?
మన జీవితం పరిశుద్ధమా? మన హృదయం ఆత్మీయంగా ఆయనకు సంబంధించినదేనా? మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీ గుండె తలుపును యేసయ్య తట్టుతున్నారు. ఇది ఆయనే పంపిన పిలుపు కావచ్చు. ఈ రోజే ఆయన వచ్చారు అనుకోండి, మీరు ఆయన్ని గుర్తించగలరా? బైబిల్ చదవండి, పరిశుద్ధాత్మ స్వరాన్ని వినండి, పాపాన్ని వదిలి దేవుని వైపు మళ్ళండి, ప్రేమతో జీవించండి. ఈ సందేశం మీ మనసును తాకిందా? ఇంకా ఇలాంటి ప్రభావవంతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి, షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.